سڀ ٻڌو اڄ هي نام آهي سميه فيروڙا ڪجهه کلي کڙا آيا آهه آٽور کڙا آول آهه آ ڊور کڙا آول آٽور ۾ آول آهو دوين آهو دوين آهو ٿا هن سان سان マダンの兄さんは、お前は何で僕がフォーー వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రా రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఈ రకంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషయస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది స్వామివారి కృప కరుణాక్ష ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నూతన సంవత్సరం అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి ఎప్పటించో అప్పుడు ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ నైట్కి న్యూ ఇయర్కి ఇక్కడే ఉంటాం ఈసారి కూడా అలాగే వచ్చేసరి అందరికీ టైం కుదిరింది రావడానికి దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికీ రావాల్సి వచ్చాము థ్యాంక్ యూ సో మచ్ ప్రాజెక్టులు చేస్తారంటే నెక్స్ట్ బార్బరి అని చెప్పి ఆ సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్ మ్యాట్ టూ ఆ సినిమా రిలీజ్ అవుతుంది పొలమేరీ స్టార్ట్ అవుతుంది ఇంకొక టూ త్రీ మంత్స్లో ఇంకా రెండు మూడు సినిమాలు కథలు వింటే అంటే స్క్రిప్ట్ సైడే ఉంది ఇంకా కథలు ఓకే చేస్తాను ఇంకా ఈ సంవత్సరం ఒక రెండు మూడు సినిమాలు స్టార్ట్ అవుతాయి అంతే